అందరికీ నమస్కారం. Koonisetti Srinivas ఛానల్ స్వాగతం. ఫస్ట్ టైం చూసుకున్నప్పుడు మాత్రమే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. మరి పద్నాలుగు వందల వీడియోలు ఉంటాయి, పద్నాలుగు వందల పైనే వీడియోలు. మీ ప్రతి సమస్యకి కూడా వీడియో మీద ఉంటుంది. అందులో సుప్రీంకోర్టు, హైకోర్టు తీర్పులు కొన్ని ఉంటాయి, చాలా జీవోలు ఉంటాయి. ఇవి చాలా ముఖ్యం అనమాట. ఎందుకు చెప్తున్నాను అంటే నాకు లీగల్గా అవసరం లేదు అని చాలామంది భావిస్తూ ఉంటారు. నువ్వు పుట్టినప్పుడు బర్త్ సర్టిఫికెట్, మరణించినప్పుడు డెత్ సర్టిఫికెటే కాదు, నువ్వు మరణించిన కొన్ని సంవత్సరాలు అయిపోయినా సరే నువ్వు తీసుకున్న లీగల్ యాక్షన్ అనేటువంటిది నీ పూర్వీకులందరికీ పనిచేస్తుంది. చాలా సందర్భాల్లో చెప్పాను. అవి పాటించకపోతే తరతరాలు దాన్ని ఇబ్బంది పడేటువంటి పరిస్థితి కూడా కొనసాగుతుంది. ఎందుకు చెప్తున్నాను అంటే మీకోసం చెప్తున్నాను. చాలా జాగ్రత్తగా మీ తాతగారు నీ పేలన వీలునామా కానీ రాస్తే, ఇరవై సంవత్సరాల క్రితం రాస్తే ఆ ఆస్తి నీకు ఇప్పుడు సంక్రమిస్తుంది. నీకు మేజర్ అయిన తర్వాత చాలా జాగ్రత్తగా లీగల్గా ప్రొసీడ్ అయితే మీ ఆస్తులన్నీ కూడా స్థిరాస్తులు స్థిరంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటాయి. నేను ఈరోజు చెప్పేది ఏంటి అంటే చాలా జాగ్రత్తగా చివరి వరకు వీడియో చూడండి. చిన్న మొక్క చూసి నాకు అర్థమైపోయింది అని మాత్రం అనుకోవద్దు. ఎందుకు చెప్తున్నాను అంటే పూర్తి వీడియో చివరి వరకు చూసిన వాడికి అన్ని పాయింట్లు అర్థమవుతాయి. అన్ని పాయింట్లు ఒకేసారి చెప్పడం కూడా సాధ్యం కాదు. ఈరోజు వీడియో కొద్దిగా టైం పడుతుంది. ఎందుకు అంటే స్టీల్ ప్లాంట్ని అమ్మేస్తున్నారు అనేటువంటి ఒక రూమర్ అనేటువంటిది వచ్చింది. అది రూమరా నిజమా ఏంటి, ఇది కోర్టులో వాళ్ళు ఎటువంటి సమాధానం చెప్పారు అన్నది మీకు ఒక్కొక్క పాయింట్ చెప్తాను చూడండి. భూములు, స్టీల్ ప్లాంట్ తాలూకా భూములు, స్థిరాస్తులు పై స్టేటస్ కో ఇచ్చింది హైకోర్టు, ఏపీ హైకోర్టు. ఏంటి స్టేటస్ కో అంటే అంటే యథాస్థితిని కొనసాగి ఇప్పుడు ఎలా ఉన్నాయో అలాగే ఉంచండి అని చెప్పి. ఎందువల్ల ఈ ఈ కేసు ఎంతవరకు వెళ్ళింది అంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తున్నారు అనేటువంటి ఒక పెద్ద రూమర్ బయలుదేరి కొంతమంది హైకోర్టులో పిల్లేశారు. దాని గురించి కూడా మీకు చెప్తాను. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేటువంటిది కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంది. విశాఖ స్టీల్ ప్లాంట్ తాలూకా భూములు అమ్మేస్తుంది. అలాగే విలా విశాఖ స్టీల్ ప్లాంట్ను కూడా ప్రైవేటు వాళ్ళకి ఇచ్చేస్తున్నారు అని చెప్పి ఒక పెద్దగా ధర్నాలు ఎవరు తీసుకొచ్చారో తెలియదు కానీ ఒక రూమర్ అనేటువంటిది బయలుదేరింది. కోర్టులో వాళ్ళు ఏం సమాధానం చెప్పారంటే విశాఖపట్నం తాలూకా భూములు కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని అమ్మేటువంటి ప్రతిపాదన కానీ ఇప్పుడు వరకు లేదు అని చెప్పి హైకోర్టుకి చెప్పారు. అది హైకోర్టు రికార్డ్ చేసింది.
కేంద్రం తరపు కేంద్రం ఏమని చెప్పింది అంటే, మాకున్నటువంటి వంద శాతం పెట్టుబడుల్ని మేము ఉప ఉపసంహరించుకుంటున్నాం. అంటే ఏదైతే డబ్బులు పెట్టుబడి పెట్టిందో కేంద్ర ప్రభుత్వం, ఆ పెట్టుబడుల్ని ఉపసంహరించుకుంటున్నామే తప్ప ఒక సెంటు భూమి కూడా ముట్టుకోము, ప్రైవేటీకరణ చెయ్యము అని చెప్పి ఎఫిడవిట్ రూపంలో హైకోర్టుకి సబ్మిట్ చేసింది. హైకోర్టులో సోలిసిటర్ జనరల్ అని ఉంటారు. అంటే ఇప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం, ఇవి నేను చెప్పాను మీకు ముందు వీడియో చూడండి. సోలిసిటర్ జనరల్ జనరల్ అనేటువంటి చెప్పారు. ఆయన పేరు బి నరసింహ శర్మ గారు. ఆయన ఏం చేశారంటే ఒక ఎఫిడవిట్ సమర్పించారు. మేము మా పెట్టుబడులు, కేంద్రం ఉన్న పెట్టుబడులు ఉపసంహరించుకుంటాం కానీ ఒక సెంటు భూమి కానీ అలాగే ప్రైవేటీకరణ చేసే ప్రతిపాదన ఇప్పటి వరకు లేదు అని ఖచ్చితంగా తేల్చి చెప్పారు. అయితే హైకోర్టు ఏమందంటే, మళ్ళీ మీరు ఒక ఎఫిడవిట్ ఇవ్వండి, ఎటువంటి పెట్టుబడుల ఉపసంహరణ మీద, అలాగే భూముల అమ్మకాలు మీద, అలాగే ఈ ఆస్తుల విక్రయాల మీద వీటికి సంబంధించి మళ్ళీ పూర్తి వివరాలతో ఒక ఎఫిడవిట్ ఇవ్వండి, మీకు టైం ఇస్తాము, అప్పుడు వరకు మేము మధ్యంతర ఉత్తర్వులు ఇస్తాము అని చెప్పి హైకోర్టు చెప్పింది. దానికి కేంద్రం అంగీకరించింది. కేంద్రం పూర్తిగా అంగీకరించి ఒక ఎఫిడవిట్ని ముందు సబ్మిట్ చేసిన ఎఫిడవిట్ ఆధారంగా స్టేటస్ కో వచ్చింది. మళ్ళీ ఎఫిడవిట్ అనేటువంటిది ఫైల్ చేయమంది. ఇది విశాఖపట్నం ఉక్కుని ప్రైవేటీకరణ చేయడం ఆపాలని, భూములు అమ్మడం ఆపాలని చెప్పేసి మన జేడి లక్ష్మీనారాయణ గారు ఐ ఐపీఎస్ ఆయన ఆయన కేఏ పాల్ గారు, ఇంకొక ఎవరో రాజన్నాథరు, ఇంకా కొంతమంది అందరూ కూడా హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టుకి వెళ్తే హైకోర్టు దీని మీద విచారణ చేసి నోటీసులు జారీ చేసింది. నోటీసులు జారీ చేసి విచారణ జరిపి ఈరోజు తీర్పు ఇవ్వడం అనేటువంటిది జరిగింది. యథాస్థితిని కొనసాగించమని ఈ ఈ పిల్లు మీద, పిల్లు అంటే ప్రజా ప్రయోజన పిటిషన్ అనమాట. అయితే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ కొంతమంది, అలాగే మేము రేషను ఏదో కార్డ్స్ ఉన్నాయి, కొన్ని కార్డులు మిగిలిపోయి ఆ టైంలో ఆ రేషన్ కార్డ్ ఉన్న వాళ్ళ వాళ్ళకు కూడా జాబులు ఇవ్వాలని ఇవన్నీ పిటిషన్లు వేశారు. ఇవన్నీ కూడా క్లబ్ చేసి విచారణ చేస్తుంది హైకోర్టు. చేసి మధ్యంతర ఉత్తర్వులు అనేటువంటిది జారీ చేయడం జరిగింది. అయితే ఈ మధ్యలోనే ఆంధ్రప్రదేశ్ సీఎం గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఏమన్నారంటే, అసలు విశాఖపట్నం ఉక్కు కర్మాగారాన్ని ఏ చట్టం ప్రకారం మీరు ప్రైవేటీకరణ చేస్తున్నారు, ప్రైవేటీకరణ బదులుగా ప్రత్యామ్నాయటువంటి ఏర్పాట్లు ఏం చేస్తున్నారు, అలాగే ఏం తీసుకుంటున్నారు, ప్రైవేటీకరణ ముందు అక్కడ ఉన్నటువంటి కార్మికులు, ఉద్యోగులు, తర్వాత కర్మాగారానికి ముడిపడిన వాళ్ళందరినీ సంప్రదించారా లేదా అన్న వివరాలు కోర్టుకి ఇమ్మని ధర్మాసనం ఆదేశించింది. అంటే ఇవన్నీ కూడా ఒక లేఖ రూపంలో ఇక్కడ ఉన్న సీఎం గారు కేంద్ర ప్రభుత్వానికి రాశారు. ఆ విషయాన్ని ఈ మళ్ళీ కోర్టు ఇక్కడ ప్రస్తావించింది. ఇక్కడ సీఎం గారు రాసినటువంటి లేఖను కూడా ప్రొడ్యూస్ చేశారు. ఇలా కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశారు, ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చూడమని, మీ ప్రైవేటీకరణ కాకుండా అని చెప్పేసి. ఆ లేఖ మీద కూడా ధర్మాసనం వివరణ కోరింది. ఎఫిడవిట్లో ఇచ్చారు, మళ్ళీ ఎఫిడవిట్ అనేటువంటిది సబ్మిట్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. అయితే కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పింది అంటే, వాళ్ళ లాయర్ గారిని సోలిసిటర్ జనరల్ అంటారు. కేంద్రానికి ఒక లాయర్ గారు ఉంటారు, రాష్ట్ర ప్రభుత్వానికి ఒకరు ఉంటారు. అలాగా వాళ్ళు ఏం చెప్పారంటే, ఒక్క ఎకరం కూడా అమ్మే ప్రతిపాదన కానీ ప్రైవేట్ చేసే ప్రతిపాదన కానీ అసలు కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు వరకు తీసుకోలేదు. ఓన్లీ రూమర్ ఎలా క్రియేట్ అయిందో క్రియేట్ అయింది, తీసుకోలేదు. అదే ఎఫిడవిట్ రూపంలో సబ్మిట్ చేసాం. జడ్జి గారు ఏమడిగారు అంటే ఆ లాయర్ గారిని, సోలిసిటర్ జనరల్ గారిని, మేము స్టేటస్ కో ఇవ్వచ్చా అన్నది. ఇవ్వచ్చు అని చెప్పారు. భూమి అమ్మడంపై కానీ, ఆస్తులు అమ్మడంపై కానీ, ప్రైవేటీకరణ కానీ స్టేటస్ కో ఇవ్వాలంటే ఇవ్వచ్చు అన్నది. ఒక్క మే మాకున్న పెట్టుబడుల్ని మేము వెనక్కి తీసుకుంటున్నాం తప్ప మరి ఏ ఇతర విషయాల్లో మేము ఇప్పటి వరకు చర్చే జరపలేదని చెప్పింది. ప్రజలకి పూర్తి వివరాలనేవి తెలియపరచలేదు. పూర్తిగా అసలు ఏం జరుగుతుందన్న విషయాన్ని పక్కన పెట్టి స్టీల్ ప్లాంట్ మొత్తాన్ని అమ్మేస్తున్నారు, లక్ష ఎకరాలు ప్రైవేటోడికి ఇచ్చేస్తున్నారు, అక్కడ ఉన్నటువంటి ఇనుము అంతా ఇచ్చేస్తున్నారు, ఫ్యాక్టరీ అంతా ఇచ్చేస్తున్నారు, ఆదానికి దోచిపెట్టేస్తున్నారు అనేటువంటి ఒక రోమన్ అనేటువంటిది క్రియేట్ చేశారు. ఎవరు చేశారన్నది మనం ప్రస్తావన కాదు, ఇక్కడ మనకు అనవసరం కూడా. ఈ నిజానిజాలు తెలియాలంటే హైకోర్టు తాలూకా తీర్పులు, హైకోర్టుకి సబ్మిట్ చేసిన ఎఫిడవిట్లే ముఖ్యం. ఎందుకంటే మనకి ఏదో పేపర్లో వచ్చిందనుకో అది ఆథరైజ్డ్ కాదు. నేను చెప్పాను అనుకోండి కొన్ని తప్పులు ఉండొచ్చు, అది కూడా నాది ఆథరైజ్డ్ కాదు. మీకు లింక్ పెడతాను, ఆ జడ్జిమెంట్ తాలూకా లింక్ పెడతాను, అది చదవండి, అదే ఆథరైజేషన్. లేదు అనుమానం ఉంటే మీరే హైకోర్టులో ఒక లాయర్ గారు ఉంటే దాని ద్వారా మీరు సర్టిఫికేట్ కాపీ తీసుకోండి, అది హండ్రెడ్ పర్సెంట్ మీ తాలూకా ఆథరైజ్డ్ కాపీ అది. నేనెందుకు చెప్తున్నాను అంటే నిజానిజాలని తెలియాలి. ప్రైవేటీకరణ అనేటువంటిది స్టీల్ ప్లాంట్ చేయడం లేదు. ఫస్ట్ పాయింట్ హైకోర్టుకి సోలిసిటర్ జనరల్గా ఎఫిడవిట్ ఇచ్చారు. అలాగే ఒక్క సెంటు భూమి కూడా, ఒక్క ఎకరా భూమి అన్నారు వీళ్ళు, ఒక్క ఎకరా కూడా అమ్మడం అనేటువంటిది లేకపోతే ఎవరికన్నా బదలాయించడం అన్న ప్రతిపాదనే లేదు. అంటే ప్రతిపాదన అంటే క్యాబినెట్ తీసుకున్న ప్రతిపాదన అన్నమాట. ఇప్పుడు వరకు ఆ ప్రతిపాదనే లేదు. షేర్లు కొంటాం, షేర్లు కొన్నప్పుడు ఎంతో కొంత ఒక లక్ష రూపాయలు, రెండు లక్షలు, పది లక్షలు పెట్టుబడి పెడతాం. పెట్టుబడి షేర్ ప్రాఫిట్ వచ్చినప్పుడు అమ్ముకుంటాం, ఆ లాభాలు మనం తీసుకుంటుంది. కంపెనీ నాకు ఇచ్చేస్తుంది లాభాలు కాబట్టి కూనిసెట్టి శ్రీనివాస్కి రిలయన్స్ కంపెనీ దోచిపెట్టేస్తుంది అంటారా? అలాగే పోలే లాస్ వచ్చింది, లక్ష పది లక్షలు పెట్టుబడి పెట్టాను, నాకు షేర్ మార్కెట్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ పడిపోయింది, ఐదు లక్షలు కూనిసెట్టి శ్రీనివాస్ లాయర్ గారేమో రిలయన్స్ వాడికి దోచిపెట్టేశారంటారా? అలా కాదు. స్టీల్ ప్లాంట్ తాలూకా షేర్లు వాళ్ళకున్న కేంద్రంకున్న వాటాని ఉపసంహరించుకుంటుంది. వాళ్ళ వాటా డబ్బులు వాళ్ళు తీసుకుంటున్నారే తప్ప ఎటువంటి ప్రతిపాదన ఇప్పుడు వరకు లేదు. ఫ్యూచర్లో ఉంటుందో లేదో అన్నది మనకు తెలియదు. కానీ కేంద్ర ప్రభుత్వానికి ఒక లేఖ రాశారు ఎవరో, రాష్ట్ర ప్రభుత్వం.
ఏమని అంటే మీరు ప్రతిభ ఒక ప్రైవేటీకరణ చేసే బదులుగా ప్రత్యామ్నాయ మార్గాలు చూడండి అని చెప్పి. ప్రత్యామ్నాయ మార్గాలు చూడడం ఎందుకు, మీరే తీసుకోండి ఆ స్టీల్ ప్లాంట్ని స్టేట్ గవర్నమెంటే అనేసి అంటే మేము తీసుకోమని చేతులు ఎత్తేసింది స్టేట్ గవర్నమెంట్. ఎందుకు తీసుకోదు? లాసులో ఉంది కాబట్టి. స్టీల్ ప్లాంట్ లాసులో ఉంది, లాభాల్లో ఉందా అన్నది తెలియాలి అంటే మనం కంపేరిజన్ చేయాలంటే ఐదు వేల కోట్ల లాభం వచ్చింది, రెండు వేల కోట్ల లాభం వచ్చింది అంటారు కదా. టోటల్ పెట్టుబడిలో ఈ వచ్చిన లాభం సరిపోల్చొచ్చా పోల్చకూడదా ఎకనమిస్టులే చెప్తారు అవి. విశాఖ స్టీల్ ప్లాంటు అలాగే Tata steel plant. Visakha steel plant చాలా అధునాతనమైన స్టీల్ ప్లాంట్, ఓన్లీ ఐరన్ ఐరన్ ఊసలకే పరిమితం అయిపోయింది. టాటా స్టీల్ ప్లాంట్ పిన్నీసుల దగ్గర నుండి విమానం స్పేర్ పార్ట్ల వరకు తయారు చేస్తుంది. అంత అప్డేట్ ఎలాగయ్యారు? దానికి అనేక కారణాలు ఉన్నాయి. దాంట్లో ప్రభుత్వ ఉద్యోగులు, రాజకీయ నాయకులు, కాంట్రాక్టర్లు, దోపిడీ దొంగలు, వీళ్ళందరూ కూడా కాంట్రాక్ట్ కారణమే. చుట్టుపక్కల చాలామంది ఈరోజు ఎంపీలుగా ఎమ్మెల్యేగా ఉన్న వాళ్ళు కూడా స్టీల్ ప్లాంట్ను దోచుకున్న వాళ్ళే. అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ సంబంధించి చూస్తే మెరిట్తో రిక్రూట్ అయిన వాళ్ళు ట్వంటీ పర్సెంటే ఉంటారు అనుకుంటా నాకు తెలుసు. ఎందుకంటే ఆర్ఆర్ అని భూములు పోయిన వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చింది స్టీల్ ప్లాంట్. సెంటు భూమి పోతే ఆడికి ఉద్యోగం, రెండు సెంట్లు పోతే ఉద్యోగం. ఆ టైంలో ఎకరాల ఎకరాల భూములు ఉన్న వాళ్ళు అమ్ముకున్నారు ఈ ఆర్ఆర్ టోకెన్ తీసుకోవడం కోసం. అలాగే రిజర్వేషన్స్, రికమెండేషన్లు ఇవన్నీ మామూలే. వీటి వల్ల ఎక్కువ శాతం అను అంటే నాలెడ్జ్ లేనటువంటి వాళ్ళు, సరిగ్గా పనిచేయనటువంటి వాళ్ళు రావడం వల్ల కూడా చాలా కంపెనీ లాస్ అయింది. అనుకున్న స్థాయిలో పెట్టుబడి పెట్టినప్పుడు ఒక యాభై వేల కోట్లు లక్ష కోట్లు పెట్టుబడి పెడితే అంత స్థాయిలో అభివృద్ధి చెందలేదు. కాబట్టి మనం చెప్పింది ఏంటి అంటే ఖచ్చితంగా ఇలాంటివి ప్రైవేటీకరణ జరిగితేనే సరి అయినటువంటి ఉత్పాదక రంగంతో పాటుగా అనేక లక్షల మందికి ఉపాధి కలుగుతుంది. ఖచ్చితంగా ఉపాధి కలుగుతుందండి. ప్రైవేటు కంపెనీలు ఏవైతే స్టీల్ ప్లాంట్ లాంటి ప్రైవేటు కంపెనీ ప్రైవేటు ఉన్నాయో, టాటా స్టీల్ లాంటివి ఉన్నాయో, వాళ్ళు కొన్ని లక్షల మంది యువకులకి మీకు ఉపాధి కల్పిస్తారు. ఇప్పుడు లక్ష లక్షన్నర తీసుకున్న వాడు ఉద్యోగం చేయట్లేదు. ముప్పై వేలు ఇస్తే ఖచ్చితంగా ఉద్యోగం చేసే వాళ్ళు ఉన్నారు టాటా స్టీల్ ప్లాంట్లో. ఇంజనీరింగు, ఎంటెక్లు, ఐఐటి చేసినటువంటి నిష్ణాతులతో అక్కడ జరుగుతుంటుంది. అలాగే వాళ్ళకి ఇన్వెస్టిగేషన్ టీమ్ అని ఉంటుంది, ఆ ల్యాబ్ ఉంటుంది. అందులో కొత్త కొత్త ప్రయోగాలు చేసి కార్లు, లేకపోతే బైకులు, లేకపోతే స్పేర్ పార్ట్లు, లేకపోతే ఆయుధాలు ఇలాంటివి తయారు చేయడానికి వాళ్ళు రీసెర్చ్ చేసి ఒక టీంని తయారు తీసుకుంటారు. ఆ రీసెర్చ్ టీం ద్వారా కొత్త కొత్త విష వస్తువులను తయారు చేసి మార్కెట్లో క్రియేట్ చేస్తూ అనేకమైనటువంటి ప్రాఫిట్ ఉంటుంది. దానికి సంబంధించిన చిన్న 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 కంపెనీలు చుట్టుపక్కల అంతా స్థాపించుకుంటూ వెళ్తారు. దానివల్ల బ్రహ్మాండమైనటువంటి ఎంప్లాయ్మెంట్ అవుతుంది. ఎంప్లాయ్మెంట్ వస్తే ఇప్పుడు ఇరవై ముప్పై వేలు బతికితే అప్పుడు లక్ష రెండు లక్షల మంది బతికేటువంటి స్థాయికి వెళ్తుంది. ఎందుకు చెప్తున్నానంటే ఖచ్చితంగా పూర్తిగా తెలిస్తేనే మాట్లాడాలి, పూర్తిగా తెలియకుండా మాట్లాడ. మాకు కూడా కొంతమంది అడ్వకేట్స్ ఉన్నారు. ఈరోజే మా కోర్టులో కూడా మా అడ్వకేట్ అంటాడు, మోడీ ఆదానికి దోచిపెడేస్తున్నాడు, స్టీల్ ప్లాంట్ అంతా అమ్మేస్తున్నాడు, అమ్మేసాడు, మొత్తం ఇచ్చేసాడు, భూములన్నీ దెప్పుతున్నారని. అంటే మినిమం నాలెడ్జ్ లేకుండా, కనీసం హైకోర్టు ఏం తీర్పు ఇచ్చిందన్నది తెలుసుకోకుండా, చదవకుండా ఏదో ఒకటి విమర్శించేయాలంతే. అక్కడ మన అందరిలోనే మనం గొప్పగా మనల్ని అనుకోవాలి. అంతేగాని నువ్వు ఇక ఎక్కడ చదివావు అంటే నువ్వు పేపర్లో చదివాడు, ఏ పేపర్ ఏదో పేపర్లో చదివాడు. ఆథరైజ్డ్గా హైకోర్టులో ఎఫిడవిట్ ఇచ్చింది, ఇగో తీర్పు, ఈ తీర్పు చదువు అంటే నేను చదవను, మూర్ఖత్వం అనమాట. ఇది కాదు, మీరు ఎప్పుడైనా చర్చ చేసేటప్పుడు ఒకసారి చూడాలి, ఎక్కడ దాని తాలూకా వివరాలు తెలుసు తెలుస్తాయో అక్కడ తెలుసుకొని ఆథరైజ్డ్గా తీసుకోవాలి. అంతేగాని ధర్నాలు చేసిన ఫోటోలు లేకపోతే ఎర్ర జెండాలు, ఎక్కడ కంపెనీ ఉంటే అక్కడ ఒక ఎర్ర జెండా పత్తేసి ఈ ఈ కంపెనీ వల్ల దేశం నాశనం అయిపోతుంది అంటారు. అలాంటివి కాదు మనకు ఆధారాలు. ఆధారాలు హైకోర్టు, సుప్రీంకోర్టులో ఫైల్ అయినటువంటి ఎఫిడవిట్లు, పిటిషన్లు ఇవన్నీ ఉంటాయి, జీవోలు ఇవన్నీ. చర్చే జరగలేదు భూములు అమ్మడానికి కానీ, వస్తు స్టీల్ ప్లాంట్ అమ్మడానికి కానీ ఇప్పుడు వరకు ప్రతిపాదనే లేదు. అది ఆథరైజ్డ్గా ఎఫిడవిట్ సోలిసిటర్ జనరల్ కోర్టుకి సమర్పించారు. మనం ఎలా చెప్తాం ఈ స్టీల్ ప్లాంట్ అమ్మేస్తున్నారని? వాళ్ళకున్న పెట్టుబడులను ఉపసంహరించుకోవడం తప్ప ఏమీ చేయలేదు. అది అపోహలొద్దు, అపోహలకు దూరంగా ఉండండి. నిజాయితీగా పనిచేస్తే ఖచ్చితంగా అన్ని కంపెనీలు, గవర్నమెంట్ స్కూల్స్ ఇవన్నీ కూడా మంచి స్టేజ్కి వెళ్తాయి. కానీ వెళ్ళడం లేదంటే మనలో ఇంకేదో కళంకం ఉంది, ఎంప్లాయీస్లో కళంకం వల్లే ఆ కంపెనీలు కానీ, గవర్నమెంట్ స్కూల్స్ కానీ, గవర్నమెంట్ హాస్పిటల్ కానీ వెనక్కి వెళ్ళిపోతున్నాయి, వెనక్కి నడుస్తున్నాయి, ముందుకు కాదు వెనక్కి నడుస్తున్నాయి. ఈ విషయాన్ని మీరు తీసుకుని పూర్తిగా చూసిన తర్వాత కామెంట్ పెట్టండి. అలా పెట్టిన వారికి చాలా ధన్యవాదాలు. జై హింద్, భారత మాతాకి జై.